చంద్రాదేవి మాటలు అన్న వరహాలు అన్నాడు. అయ్యో చెల్ల చంద్రాలు ఎంత మాట మాట అంటే అమ్మ, నువ్వు ఒక్కొక్క మాట అంటే గుండెలు ఊలిపోతున్నాయి, పేగులు అలిసిపోతున్నాయి. చెల్లెలా, మన అవ్వ లంగ కాదు, మన నాన్న దొంగ కాదు. చెల్లె మన ఊరులో మన పల్లె ఉన్నది, మన ఊరు పగడంపు పగడంపు రాదు, మన నాన్న పగడంపు రాదు, మన తల్లి ముత్యాల గన్నే ముత్యాల గన్నే కనపడతాను నేను పుట్టిన అంటానమ్మా. మరి 7 ఏళ్ళ కొడుకు నాడు బిడ్డ సంతానం నా తల్లిదండ్రులు మాత్రం పూజకి వెళ్ళిపోయానమ్మా. మరి పూజకి వెళ్ళి వచ్చినాక మన తల్లి గర్భసాన్ని పుట్టిన 21 రోజు పేరు పెట్టుకున్నాక అయ్యవ్వ ప్రాణం పోయినప్పుడు మంత్రి గారి చేసిన చేతులు పెట్టి ప్రాణాలు వదిలిండు. అయ్యవ్వ దానం చేసుకొని మంత్రి గారి చేతులు పోయిన భార్యకు అప్పచెప్పిండు. భార్య ఇళ్ళచ్చమ్మ 3 నెలలకు మంచిగా సాదుకున్నది. 3 నెలల నాటికి పాలల విషయం కలిపి నీకు పోతాడు అన్నదమ్మా.
శివ శివ అన్నా
అన్నవల విషయం కలిపి నాకు పెడతాను అన్నదే చెల్లెలా. మరి ప్రాణం ఇద్దరు మళ్ళీ ఎలా కాకుండా రేపు ఇద్దరు రేపు కాకుండా ఎల్లుండి తీస్తారా అని చెల్లెని ఎత్తుకొని అడిపాట పడుకొని రాను కళ్యాణపురి పాట వెళ్ళి వచ్చిన. మన అవ్వ ఉన్న ఒక్కటే ఉండు, మన నాన్న ఉన్న ఒక్కటే ఉండు. ఈ కళ్యాణపురి పట్టణంలో ఆడివాళ్ళంతా మనకు తల్లులు, మగవాళ్ళంతా మనకు తల్లులు కాదే చెల్లెలా.
అన్నా
అవనేం చేసి మాటలంటే చెల్లెలా దేవి.
అని ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట దారానికి నల్ల ఉసులు ఎక్కించినట్టు ఆ చెల్లెకు చెప్తా అంటే గుండెలు వలిగిపోతున్నాయి చెల్లెకు.
ఏ
అన్నా నేను అన్న ఆ అమ్మను అవ్వను గంత మాట అన్నానా, నాన్నను గంత మాట అన్నానా?
చెల్లె, ఏ
అయ్యయ్యో నాన్న నాన్న అయ్యయ్యో నాన్న నాన్న అయ్యయ్యో నాన్న పాపగారి నోటారా నాన్న అవ్వనెంత మాటారో నాన్న ఆ మాట అని అంటీరా నాన్న.
నాన్న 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 నాన్న
అవ్వను లంజయ్యన్నా లంజయ్యన్న లంజయ్యన్న అన్నా అన్నా 3 నెలల పిల్లప్పుడు 21 రోజు పొల్ల నింపి చేతులు పెడితే అన్నా నువ్వు ఇంత ఇంత సాది సవరించి పెంచి పెద్దదాన్ని చేసినావు అన్నా. నీ గుణం ఎంత మిర్రరా అన్ను, నీ జ్ఞానం ఎంత మిర్రరా. ఆడిదంటే ఎన్నటికైనా అక్కడిదే కానీ ఇక్కడి కానీ అన్నారు అన్నా. ఎన్నటికైనా కానీ ఒకలాగి ఉడిచి తల్లి ముగ్గు పెట్టేదాన్ని ఆడిదో అన్నారు నా అన్న. రేపు రేపటికల్లా ఈ చెల్లె నీకు ఏ కట్టం చేసి నిన్ను చదువుకుంటుంది అనుకున్నాను తనమన్నా. నీ కాళ్ళు మొక్కినా కానీ అన్నా నువ్వు సాదుకున్న రుణం నేను తీసుకోనురా అన్నా.
అయ్యో ఏడవాకే నాయి చెల్లె, నాయి చెల్లె, చెల్లె చంద్రాలదేవి నాయి చెల్లె, చెల్లెలా నేను పెద్దవాళ్ళు, నేనైనా అతి పెద్దవాడిని కాదు నువ్వమ్మా. చెల్లె నాకల్లు మొక్క నాయి చెల్లె, చెల్లె చంద్రాదేవి నీ కాలు నేను మొక్కలే, నా కాలు మొక్కద్దమ్మా. నీకు నాకు భాగ్యం, నీకు నాకు రుణం, నేను అన్నను కాదు, నువ్వు చెల్లెవు కాదు, సాధుని కాదు, నువ్వు చెయ్యదాని కాదమ్మా. ఏడు చేడు చెల్లు ఓదార్చాడు. ఓదార్చి రోజు ఊళ్ళకి వెళ్ళిపోతున్నా అన్నవాడు కట్టాను. ఆ గుడిసెకాలంతా ముందు ఆడుకున్నాను చెల్లెను. ఆదుకోంగ పెంచుకోంగ కానాడు చెల్లె చంద్రాలు పెరిగి పెద్ద వెళ్తాను. కానాడు చెల్లె చంద్రాలు దేవుడు.
అందుకొరకే అన్నారు ఆడపిల్లలు అంటే తోటకూర సందమో అన్నారు. తోటకూర చెట్టు కనుకనేమి ఆకిట్ల మొలుతుంది. ఆ ఒయ్యలో తీరు రేపో తీరు కనబడుతుంది. ఆడపిల్ల ఇంటి లోపల ఉంటే ఏడాదికో తీరు కనబడుతుంది. రామ రామ రాఘవ రామ అయోధ్య రామ. ఇంత ఇంతగా చెల్లెనైనా చెల్లె కూడా చంద్రాదేవి. ఇంత ఇంత కనుకనేమిగా చెల్లె చంద్రాలదేవి. మనిషి నిలబడితే ఆగుతుంది కానీ కాలవేద ఏనాడు ఆగవదు అమరాల. ఆగో జరిగింది ఎవరైనా చెప్తారు కానీ రేపు జరగబోయేది ఏ ఒక్కరు కూడా చెప్పరు. ఆ చెల్లె చంద్రాదేవి అంట అంటే 16 ఏళ్ళ పలుసుబొల్ల అవుతాను గుడిసె కాడ. లంగ జాకెట్ వేసుకునే వయసు నుంచి వెళ్ళి చీర కట్టే వయసుకి వచ్చింది చంద్రాలదేవి. రోజాక రోజు దినాక దినం అన్న వరాల రాజు ఊళ్ళకి వెళ్ళిపోతాడు. అగో మొక్కరాని వాళ్ళ కాలు పట్టుకుంటాడు, అన్న పడుకొని వచ్చి చెల్లెలు ఆదుకుంటాడు అన్న. ఇక్కడ కథ ఇక్కడ ఉన్న కాదేవి దేవుడు. ఇక్కడ కథ ఇక్కడ ఉన్నాక మరి కథల కథ ఎక్కడయ్యా? ఈ గుడిసె గ్రంథం చూసినావా? కళ్యాణపురి పట్నం పొలువారు. ఆనాడు కనుక ఏమి అది ఏమేం పట్నం అయ్యా? అది ఉమాశీల నగరం. ఉమాశీల నగరం పరిపాలించరాదు ఉమాశీల మహారాజు. ఉమాశీల మహారాజు భార్య ఉమావతిదేవి. వాళ్ళ గర్భధాన ఎక్కదొక్క కొడుకు లేరు, ఎక్కదొక్క బిడ్డలు లేరు. ఒక్కగాను ఒక్క కొడుకు. ఆ కొడుకు కనుకనే మహేంద్ర మహారాజు.
పొద్దోల మెలిగేడు దియోల పున్నపు ఎన్నీల పూసిన సంగలో 66 వస్త్రేఖలు 36 చంద్రరేఖలు చెంపల చెక్కుడు అద్దాలు కళ్ళు కలవరేఖలు బొమ్మలే సింగిడీలు 60 కోట్ల మొవ్వలు అందమంత పిలగాని ఒంటి మీద ఉన్నది. 10 మంది కొడుకులు ఎందుకయ్య పందులోలే సుజ్ఞాన వసుడు సుపుత్రుడు ఒక్కలు చాలదు అన్నారు. చదివియ బల్లల్లో చదువు నేర్చుకున్నాడు, సాధారణ గాలిలలో సాధారణ నేర్చుకున్నాడు. అన్ని విలువిద్యలలో ప్రావీణ్యత గడించిందయ్యా. గురువుకు దండం పెట్టని వాడు గుణహీనుడు అన్నారు. గురువు వేడికి చేర వచ్చిండు, గురువు దీవెన తీసుకున్నాడు. గురువర్యా, నీలోన ఉన్న విద్య నాలోనికి దార వచ్చింది అని గురువు కళ్ళ చూసిండు. శీఘ్రమే కళ్యాణ ప్రాప్తి రస్తాన్ని దీవించి దీవెనార్తి పెట్టిండు. దీవెన తీసుకున్న పిలగాడు తల్లిదండ్రి వేడికి వెళ్ళిపోయి ఆకలైన కడుపు నేను మళ్ళా తింటానన్నాడమ్మా. వద్దంచె కొత్త తడుగు కొత్త తడుగు
కలవనేరు వస్తా గాని ఓ కాపుల కుమారు, నాకు కైకిలెంత ఇస్తావోయి ఓ కాపుల కుమారు.
అరే మంది కంటే మానేడిస్తా నా లబ్బరి మనారి, ఓ నీకు అంటే ఇద్దరు పిల్లో నా లబ్బరి మనారి.
మందికైతే మానారేలా ఓ గొల్లల కుమారు.
నాకైతే అడ్డేరా ఓ కుక్కల కుమారు.
అరే చిన్ను చూసి తోకని చూసి నా లబ్బరి మోనారి, నా లబ్బరి మోనారి.
నేను అత్తమామ ఉన్నారా అని ఓ కుక్కల కుమారు. ఏ నన్నాగం చెయ్యావోకు ఓ కుక్కల కుమారు.
అరే అత్తమామలు నీకే ఉంటే నా లబ్బరి మోనారి, అన్యాయం చెయ్యను పిల్లో నా లబ్బరి మోనారి, అన్యాయం చెయ్యను పిల్లో నా లబ్బరి మోనారి. ఏమి పిల్ల నాగలో నాగలో నాగలో. ఆగో పిల్లగాడు ధన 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 భవనాల ముందుకొచ్చిండు. మమ్మీ మమ్మీ
నా కొడుకు వచ్చిండు. కొడుకా
ఓ
కొడక రారా, గుడ్డు పెట్టినా రారా.
కొడుక రారా. గుడ్డు గుడ్డు పెట్టడానికి కోని ఆపాతున్నా నేను.
నీ అవ్వ మా అవ్వ గుడ్ల పెట్టాను.
నువ్వు గుడ్డు పెట్టినట్టు కోలపాలన బందావు.
అదే ఎందుకు బంద్ అయితే అవి
బంద్ అయితే దెబ్బకు బంద్ అవుతాయి.
ట్రాలీలు
రాయలు మొత్తం నాయలు ముందే.
లైన్ కడతాయి.
నేటి ముందు లైన్ కడతాయి లైను.
అవో నా కొడుకు మహేంద్ర మహారాజు వచ్చిండు.
ఏ
అవో కొడుకు బయటికి వెళ్ళిపోతున్నది గా తల్లి ఉమావతి. ఎట్లా పోతున్నది? బొంగురాలు ఆడేటి బౌడల్లా బౌడల్లో నాయి రాజ బౌడల్లా. బొంగురాలు ఆడేటి బౌడల్లా బౌడల్లా నాయి రాజ బౌడల్లా. ఏడా చూసిన లేడు నా కొడుకు నా కొడుకు మహేంద్ర మహారాజు. ఏడా చూసిన లేడు నా కొడుకు నా కొడుకు మహేంద్ర మహారాజు. ఏడా చూసిన లేడు నా కొడుకు నా కొడుకు మహేంద్ర మహారాజు. గోళీలు ఆడేటి గోడల్లా గోడల్లో నాయి రాజ గోడల్లా. ఏడా చూసిన లేడు నా కొడుకు నా కొడుకు మహేంద్ర మహారాజు. ఏడా చూసిన లేడు నా కొడుకు నా కొడుకు మహేంద్ర మహారాజు. ఆ తల్లి ఉమావతి సంబరపడుతూ సంతోషపడుతుంటే ఆ కన్న కొడుకు వేడికి చేరవస్తున్నదా. కొడుకా మయ్యి, కొడుకా నా ఎదురు కన్న కొడుకా కుమారా,
మమ్మీ
నా ఏమి కన్న కొడుక కుమారా, నువ్వు చిలకలాంటి మగమురా నా కొడుకు, ఆ చిన్న ఉత్తుకున్నవురా కుమారా. నా కొడుకు అంటే కొడుకు, నా కొడుకు మూతి అత్తవు నల్ల దుడ్డ ముట్టోళ్ళక్కున్న నా కొడుకు మూతి.
అమ్మ మాయిల వినవేమే మాతలు గనవేమే, మాయిల వినవేమే మాతలు గనవేమే. అమ్మ నువ్వు కొడుకు నువ్వు నేనలా ఉన్నాను. అమ్మ నేను బడికి పోయి ఇంటికి ఎత్తేటల్లకు ఆకలైన కడుపు కన్న తల్లేమో కడుపు చూస్తుందాట, చేసుకున్న భార్య ఉంటే జేబులు ఉలుకుతుందాట. నా ఆకలైన కడుపు కమ్మ ఓ మాయిలో, నాకు అన్నమూలు పెట్టలేవా నా తల్లిరా. ఓ తల్లి ఉమావతి దేవి, నాకు ఆకలైన కడుపు అన్నం పెడితే నాకు అమ్మ నేను అడవెంత శృంగారం ఆకెంత బంగారము, అడవి నేరువులోకి వెళ్ళిపోతానమ్మా.
అడవి కొడుక ఉన్నోని ఒక్కడివి, మళ్ళీ వెనక ముందు ఏమి లేదు.
అడవి నేరువులు, అడవి నేరు.
కానీ కొడుక మన రాళ్ళ పుట్టువాడి క్షత్రియ వంశం మనది. వద్దురా కొడుక, నీ దయరా, నీ దండవురా కొడుక.
నేను పోతా. నువ్వు ఎన్ని చెప్పినా నేను వింటా.
నీకు మాయత్తు పెరిగినవు, నీకు పెళ్లి చేద్దాం అనుకున్న సంబంధం కూడా వచ్చింది కొడుక.
సంబంధమా? సంబంధం ఎక్కడిదే? నాకు ఇప్పుడు ఏలు ముదిరిందా, నాకు కాలు ముదిరిందా?
ఓ సంబంధం వచ్చిందిరా, చాలా దూరం.
ఎక్కడిదే? ఏ ఊరే? చాలా దూరం. ఎక్కడ ఏ ఊరే? పరకాల.
ఇంకా దూరం కొడుక, ఇంకా దూరం, ఇంకా దూరం,
అరే వరంగల్లా? అరే ఇంకా హైదరాబాదా? అరే ఇంకెక్కడ దుబాయా?
ఇంకా దూరం రా, ఇంకా దూరం, ఇంకా దూరం రా, ఇంకా దూరం రా,
మస్కటా? ఇటు బల్లార్షా? అరే ఇంకా మహారాష్ట్ర? అరే ఇంకా దూరం అంటే ఈ బార్డరు తెలంగాణ బార్డర్ అవతల సముద్రాల బంగాళాఖాతమా?
ఇంకా దూరం రా,
ఇంకా దూరం అరేబియా మా సముద్రమా?
ఇంకా దూరం రా, ఇంకా దూరం రా.
హిందూ మా సముద్రమా? ఇంకా దూరం అంటే ఎంత దూరం? ఎక్కడనే
ఏ గిన్నె పక్కపోటీ సాయపేట.
అదే బాగా దూరమా?
అగో మరి నువ్వు వరంగల్ అంటివి, పరకాల అంటివి, హైదరాబాద్ అంటివి, ముంబై అంటివి, ఢిల్లీ అంటివి, నువ్వు సాయపేట అన్నావురా.
అన్నీ అన్న కానీ ఈ ఊరండి.
సంబంధం వచ్చింది మంచిగా. సంబంధం వచ్చినాక నేను బాగా చూసిన, అలా కుర్చీలు వేసిన కూర్చున్నారు. మరి ఏ పడిస్తారు కట్నం అని నేను అన్నా. వాళ్ళు అన్నారు కదా, అవ్వా నువ్వే అడుగు, నువ్వు ఎంత అడిగిస్తావు అన్నారు. లేదు లేదు మోదాలు మీ నోటికి రా అని అన్నారు.
వాళ్ళనే నువ్వు అన్నావా?
వాళ్ళ అన్న అనుడితేనే వాళ్ళు ఏమన్నారంటే 70 లక్షల కట్నం ఇస్తామన్నారు.
70 లక్షలు చీపురి కట్టాలి.
70 లక్షలు నేను ఒప్పుకోలే.
70 లక్షలకు ఒప్పుకుంటుందా?
కాదు.
అదేమన్నా తెలియదా కదా మా అవ్వ? నువ్వే పాట అడిగినావు నీ తెలివితోనా?
70 లక్షలకు ఒప్పుకోలే. నా తెలివితోటి, నా ఉపాయంతో ఏ బాగానే అడిగినా,
నీ ఉపాయం నీ అవ్వ ఇది బాగానే అడిగావా? చొక్క కొడుకునైతే వరకట్నం పుల్లే అడిగావా?
ఫుల్ అడిగినా 7 లక్షలు.
ఏ పాట అడిగినావు? దీని మోకాళ్ళల్లో ఉన్నది ఆ తెలివి. వాడు 70 లక్షలు ఇస్తానని వాడంటే ఇది నీ అవ్వ 70 లక్షలు పెద్దయా 7 లక్షలు పెద్దయా? చెప్పు.
ఆగో అట్లా మొదలు పుట్టిన పెద్ద కొడుకు అవుతాడు, ఆయన దగ్గర పుట్టిన పెద్ద కొడుకు అవుతాడు. మరి 7 లక్షలు మొదలు పుడతలేవా? 7 లక్షల పెద్ద నీకేమెరకరా?
ఇంకేమన్నా?
ఇక మళ్ళా బంగారం ఏ పడి పెడతారన్న వాళ్ళు 75 తులాల బంగారం పెడతామన్నారు.
నువ్వు ఒప్పుకున్నావానే మరి?
నేను ఒప్పుకుంటాను నా తెలివి కొద్దీ,
ఇంకే గదానికి ఒప్పుకుంటారా?
నేను ఎట్లా కనిపిస్తున్నా?
నువ్వే ఏ పాట అడిగినావు నువ్వు?
నా ఉపాయం కొద్దీ. బాగానే అడిగినా, ఫుల్ అడిగినా 7 గురియల్
ఏ పాట అడిగినా? ఫుల్ అంటే
బా
చిన్నప్పుడు ఇదేమో పిచ్చిందా? ఏడు ఇక వాడు 70 తులాలు వాడు పెడతానంటే 7 గుడియలు, 7 గుడియలు పెద్ద, 70 తులాలు పెద్ద.
చెప్పు.
మోకాళ్ళలో తెలివి.
నువ్వు అలగమైన కాడి మిషన్ మాట్లాడినరా నీకోసం వరి కోసం మిషన్
ఏం మిషనే? గడ్డం గిక్కునే మిషనా? అందుకోసం మిషన్ నీకు తక్కువ ఉన్నాయి, 20 లక్షలు ఉన్నాయి.
కోత మిషన్ మాట్లాడింది.
మీదనే కూర్చున్నాడా?
మీదే కూర్చున్నాడు.
ఊరేగింపు దాంతోనే
నేను మీ అయ్యా గైకట్టే పట్టుకొని ముంగటి నడవాలి, వైర్లు లేపుకుంటా భరత్ ఆడుతా అంటది ఇక.
లేపుకుంటా. ఈ ఊరోళ్ళు అందరూ ఎగురుతారు. అమ్మా
కానీ నువ్వు ఎట్లా పోతున్నావు గట్ల రావాలి కొడుకు.
ఆకలైన కడుపుకు అన్నం పెట్టి అడవెంత శృంగారం ఆకెంత బంగారం అడవి నేరు చూసా. నేను వెళ్ళిపోతున్నా, అడవి నేరు చూసా.
ఏ లాంజమ్ముడా ఏందిలా
ఏమంటారు
కొడుకు బడి పట్టి వాడిని తురుచుకున్నది ఏమైందో లేన కొడుకుతోటి
తుర్తి కూడా నీకేమెరక ముండ కొడుకు వాడు అంటాడు కదా, అది సెలవులు వచ్చినాయి ఇక నేను పోతా అడవి రోజులు పోతా అంటాడు.
నేను అడవిని చూసిన.
పోని మనం బాయిల కప్పని చేస్తానే జారట కప్పని చేయాలి.
పోనీ అంటే నీ మాటలు కానీ బాయలక పోతుంటే చల్లక పోతుంటుందా?
బాయిల కప్ప ఏం చేస్తే జరిగేనా ఈ దరి పోతుంది, ఈ దరి పోతుంది, ఆ దరి పోతుంది. నడ పైపు ఉంటే పైపులో పట్టుకొని ఉంటుంది ఇట్లా. అదే జారట కప్ప అయింది అనుకో, ఈల జారటకి వెళ్ళి ఇంకో దాంట్లో పోతుంది.
ఇంకొక ఇంకొక
వాళ్ళ జారట 4 రోజులు దొరికితే 4 కొడుకు తిరిగితే పోని
అవు కానీ కొడుకు నువ్వు ఎట్లా పోతున్నావు గట్ల రావాలి.
నూరు మీద.
నిన్ను నీ అందాన్ని చూసి, నీ కళను చూసి, నీ హైట్ని చూసి, నీ పర్సనాలిటీ చూసి ఎవరైనా ఎంబడెవడ వస్తారు కొడుకు. అద్దు గదే నా ఊరు.
కొడక అరే ఇప్పుడే పోయి అప్పటికే రాకు.
నాకేందే నా టైగర్ మనిషిని నల్లగున్నా కానీ మనసు అన్న పూస.
వీడు కరెంటు పోతే ఒక పనులే కనబడతాయి.
బాబా నీకేవరక పనితనం అంతా పండ్లనే ఉన్నది.
నువ్వు నాతో ఒక్కనాడు వచ్చి తెలుస్తుందమ్మా.
వీడు ముంగట నిలబడి మాట్లాడాలి కానీ మొత్తం తుప్పులే పడతాయి.
నీకెందుకు తల్లి, ముఖం కడుక్కోకున్నా పర్వాలేదు.
పర్వాలేదు, దీంతోనే కడుగు.
పత్తికి మందు కొట్టినట్టు
అమ్మా అడవెంత శృంగారం ఆకెంత బంగారం అడవి నేరువు చూసి వస్తా. కన్న తల్లి దీవెన కలవెల్లదాట ఆడిబిడ్డలు దీవెన అర్తివాని దీవెన తల్లిదండ్రి కాళ్ళు మొక్కి ఓనిపోయినోనికి పని కేవలం అవుతుందాట.
అది
తల్లిదండ్రికి అన్నం పెట్టని కొడుకులు భూలోక నగరం లోపల ఎంతో మంది లేరా? అందులోపల నేను అలాంటి ఇలాంటి వాడిని కాదు. ఇక నేను పోతానన్నాడు బాలుడు. బాలుడు బయలుపోతున్నాడే అమ్మా అమ్మలారా.
సీతారామల చెరుడా జ్ఞానలో అల్లా నేరలో నేరలో అల్లా నేరలో. ఏయ్ సీతారామల చెరుడా జ్ఞానలో అల్లా నేరలో గాలలో అల్లా నేరలో. ఏయ్ వనవాడ నేరలో అల్లా నేరలో వారి మీద నేరలో. ఏయ్ గడిగోడ నేరలో అల్లా నేరలో గడముద్దు నేరలో అల్లా నేరలో. ఏయ్ రాను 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 పిల్లగాడు కనుక ఎవరే ఎవరే చెప్తున్నాడు. మీద ఎండ పడుతున్నది, కింద కాళ్ళు కారుతున్నాయి. దావరండి ప్రధాన శరీరం మీద పెడుతుంటే పొక్కుల పొక్కులు పడుతున్నాయి, మారు పొక్కులు పడుతున్నాయి ఆట. మానవులందరూ కనుక ఏమి అన్నం మీరు పురుగులాంటి వాళ్ళు.
ఎండ ఎక్కడికి మళ్ళీ
నీళ్లు లేకపోతే ఒక్క నిమిషం బతకడాట. అడవి నేరు లోపల నీళ్లకు గుంప తీస్తున్నారు. నీళ్ల కొరకు పిల్లగాడు వాటి ఇటు దృష్టాలకి ఎక్కడ చూసినా నీళ్లు లేవు. అమ్మో ఎక్కడ చూసినా ఒక్క బొట్టు నీళ్లు కనబడతలేవు. అటు ఇటు చూసి కొప్పు గుడిసె కనబడ్డది. గుడిసె కాడేవలో కనుక నేను గుడిసేసి అడవిలా. మరి చేను కాడోడా, చిలక కాడోడా, కాయ కాడోడా, గడ్డ కాడోడా? కాపోళ్ళు కనుక నేను ఎడ్ల గురించి చేసిండా, గొల్లోళ్ళు గొర్రెల గురించి చేసిర్రా, తెలుగుళ్ళు చెరువు కట్టకు గుడిసేసిర్రా, మరి కనుక నేను గౌన్లోళ్ళు కనుక నేను మండవ గురించి గుడిసేసిర్రా. గుడిసె కాడ ఏవాళ్ళన్నా ఉండే ఉంటారు, గిన్నె నీళ్ళు ఇస్తారా అని గుడిసున్న బేటికే ఓ రామా. అరే తాను చేరా వస్తాడే ఓ రామా. గుడిసెలు ఎవరన్నా ఉంటారు, నన్ను నీళ్ళు ఇస్తారా అని గుడిసె వేడికి వచ్చిండు. ఓ అమ్మ గుడిసెలు ఎవరు?
ఎవరు లేరు.
గుడిసెలు ఎవరు లేకపోతే నీ అవ్వ అడవిలో గుడిసె మాట్లాడతాను. అది గుడిసెలు ఎవరు లేకపోతే అడవిలో మాట్లాడే గుడిసె ఎందుకు ఇది?
No entry.
నీ గుడిసెకు అగ్గి పెట్టే పోతా. తాతను చంపే 7 ఏళ్ళు జైలు పోయి వచ్చిన నిన్ను చంపుడు పెద్ద అది కాదు.
గుడిసె అగ్గి పెడితే నేను ఒకటి మంచి ఆడే పంపిస్తా.
గుడిసెకు అగ్గి పెడతా పందిని కానీ ఇచ్చినట్టు అయిద్ది అందులో. అంతేనా? తాతనే చంపి 7 ఏళ్ళు జైలు పోయి వచ్చిన.
ఇక గొప్ప చెప్పుకుంటాడు తాతని చంపేయడం చెప్పాడు.
ఒక్కరిని చంపిన ఒక్కటే కేసు, ఏడుగురిని చంపిన ఒకటే కేసు. అంటే అయితే ఇదంతా ఎవరు తింటారు? గుడిసెల వాళ్ళు కొన్ని నీళ్ళు ఇస్తే పుణ్యం ఉంటుంది. అన్ని దానాల కన్నా నీళ్ళ దానం గొప్పది. లేకపోతే అగ్గిపుల్లకి ఇస్తారా?
ఎవరు మీరెవ్వరయ్యా ఏటి వరాలో మీరు,
ఎవరయ్యా ఎవరయ్యా
ఏటి వరాలో ఎవరు మీరెవ్వరయ్యా ఏటి వరాలో మీరు,
మీరు, ఎవరు ఎవరయ్యా ఏటి వరాలో మీరు,
గూడెము మా గుడిసే కట్టిన తీరులెవ్వారో మీరు,
గుడెము మా గుడిసే కట్టిన వీరులెవ్వారో మీరు,
దొంగలు మీరు తెలవాలయ్యా దొరలు తెలవాలి రాజా.
దొంగలు మీరు తెలవాలయ్యా, దొరలు తెలవాలి.
నేను దొంగను కాదమ్మా, నేను దొరను ఉన్నానే బాలా.
దొంగలు నేను కాదే బాల, దొరనే ఉన్నాను.
దొంగను కాదమ్మా, నేను దొరనే ఉన్నానే బాలా.
దొంగలు నేను కాదే బాల, దొరనే ఉన్నానే.
నేను దుమ్ముగొట్టి దుబాలకు జరవతినే బాలా.
దుమ్ము కొట్టి తుపాలాయి నేను వస్తీనే,
అరే దుమ్ముగొట్టి దుబాల నేనే వచ్చినే బాలా.
దుమ్ము కొట్టి తుపాలాయి నేను వస్తీనే,
ఆ చెంబెడన్ని నీళ్ళు ఇచ్చే
తాగిపోతానే
తాగిపోతానే బాల.
ఆహా, అడవి లోపల దూపలకు నేను వచ్చి తిని ఇన్ని నీళ్ళిస్తే నీకు కొద్దిగా పుణ్యం ఉంటది. అన్ని దానాల కన్నా నీళ్ళ దానము గొప్పది. నీళ్ళు నాకు ఇస్తే నేను తాగిపోతానే బాలా.
నీళ్ళు నాకు ఇస్తే నేను తాగిపోతానే బాల.
ఓ నీళ్ళు లేవు నిప్పులు లేవు వెళ్ళిపోవయ్యో రాజా.
నీళ్ళు లేవు నిప్పులు లేవు ఎల్లిపోవయ్యో రాజా.
ఆ ఎల్లి పొమ్మంటే పోను బాలా నేను నా బాలా.
ఎల్లిపోమ్మంటే ఎల్లిపోను బాలా నేను నా బాల.
ఓహో బాలా సుందరి దేవి, వెళ్ళిపోమ్మంటే వెళ్ళిపోయే వాడిని కాదమ్మా. నీళ్ళింత పుణ్యం ఉంటది, నీకు ఎలాగైనా పుణ్యం ఉంటదమ్మా.
హార్మోనియం పెట్టి తెచ్చుకోవాలి మనం.
ఎవరన్నా ఒకరు వచ్చి నీళ్ళు ఇవ్వాలి.
అయితే అనుకున్నది చందాలది అన్నం పెడదామంటే నా గుడిసె లోపల అన్నం లేకపాయే. రోజాక రోజున అన్నవరాల మహారాజు ఊళ్ళకెళ్ళిపోతాండు, అన్నం అడక్కత్తాండు, నాకు పెడతాండు, ఉంటేనేమో తింటాడు, లేకపోతే ఉపవాసం ఉంటాడు. కడుపు చిన్న చేసుకొని కళ్ళు పెద్ద చేసుకొని నన్ను సాదుకుంటాడు. మరి ఏనాడు కనుక నేను కష్టపడ్డ వాళ్ళకే కష్టం విలువ తెలుస్తుంది, కానీ సుఖపడ్డ వాళ్లకు కష్టం విలువేమో తెలుస్తుంది. అందుకొరకే అన్నారు తరులారా, చెడి బ్రతికిన వాళ్ళ చేతులు చూడు అన్నారు, బ్రతికి చెడ్డ వాళ్ళ చెవులు చూడు అన్నారు.
చెడు బ్రతికిన వాళ్ళ చేతులు చూడమంటే అర్వ కష్టం చేసి చేసి చేతులు కాయలుగాసి కనబడతాయి. బ్రతికి చెడ్డ వాళ్ళ చెవులు చూడమంటే అవునంగా బ్రతికిన నాడు ఉన్ననాడు గనక నీవి చెవుల నిండా సొమ్ములు వేయించి పెట్టుకుంటారు. ఎక్కడేం లేని నాడు చెవుల మీద ఉన్న సొమ్ములన్నీ పోతాయవ్వ. వచ్చిన వాళ్లకు నీళ్ళన్న ఇచ్చి వత్తనన్నది చందురాల. బాల బయలేనమ్మా ఓ తల్లులా. గంగమ్మ గంగమ్మ కోల్ ఘనమైన గంగా కోల్.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.